ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
భారీ వర్షాల కారణంగా తెలంగాణలోని పలు జిల్లాలలో పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. మునుపెన్నడూ చూడని విధంగా నష్టం వాటిల్లింది. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ పెద్ద మనసుతో రాష్ట్రానికి సాయం చేస్తున్నారు. ఇప్పటికే సినీ సెలబ్రిటీలు విరాళాలు ప్రకటిస్తుండగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులకు గాను ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. తెలంగాణలో గత 4 రోజులుగా కురుస్తున్న వర్షానికి భారీగా ఆస్తి ప్రాణ నష్టం జరిగింది. 15 మంది వరకు మృతి చెందారు. వందల మూగజీవాలు వరదలో కొట్టుకుపోయాయి. పలు గ్రామాలు పూర్తిగా నీట మునిగాయి. ఎవరు ఊహించని విధంగా పరిస్థితి మారిపోయింది. ఎన్నడూ జరగనంత నష్టం వాటిల్లింది. అటు సహాయక చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. సురక్షిత ప్రాంతాలకు ప్రజలు చేరుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు నిర్విరామంగా వారి పని చేస్తున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నారు. ఈ క్రమంలో తెలంగాణలో వరద చేసిన నష్టంపైన రాష్ట్ర ఉద్యోగుల joint action committee chairman V Lachireddy స్పందించారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి తమను తీవ్రంగా కలిచివేసిందని, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతిపెద్ద విపత్తు ఇదేనని అన్నారు. ఇలాంటి సమయంలో తమ వంతుగా ప్రభుత్వానికి ఆర్థిక పరంగా చేయూతనిచ్చేందుకు నిర్ణయం తీసుకున్నామని అన్నారు. అందులో భాగంగా రాష్ట్రంలోని ఉద్యోగుల తరపున ఒకరోజు వేతనం 100 కోట్ల రూపాయలను ప్రభుత్వానికి ఇచ్చేందుకు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. తమ వంతు సహకారంగా ఒకరోజు వేతనం వరద సహాయక చర్యలకు త్వరలోనే అందజేస్తామని అన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ విభాగాలలోని ఉద్యోగుల తరపున సమిష్టి నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ ప్రకటన ఇప్పుడు ప్రతి ఒక్కరికి సంతోషాన్ని ఇస్తుంది. ఏకంగా 100 కోట్లు ప్రభుత్వ ఉద్యోగులు ఇవ్వడం గ్రేట్ అంటున్నారు ప్రజలు. వారి ఒకరోజు వేతనం విరాళం కారణంగా ఎంతో మంది జీవితాలు మునుపటిలాగా మారుతాయని అంటున్నారు. ఇటు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ వర్షాలు జోరుగా కురిశాయి. ఖమ్మం, విజయవాడ ఇప్పట్లో కోలుకోలేవేమో అన్నట్లుగా పరిస్థితి మారింది. అటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండేలా చేస్తున్నాయి. గ్రామాలలో నిలిచిన నీటిని తరలిస్తున్నారు. కొద్ది రోజుల్లోనే పరిస్థితి మునుపటిలాగా తయారవుతుందని ఆశిస్తున్నారు ప్రజలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.